యేసుక్రీస్తు ఈ భూమి మీద జీవించాడు, జన్మించాడు, జీవించాడు, వాస్తవం. జనుల మధ్య ఆశ్చర్యకార్యాలు చేశాడు, వాస్తవం. కుంటి వారిని నడిపించాడు, గుడ్డి వాళ్లకు కళ్ళిచ్చాడు, మూగవారి చేత మాట్లాడింపజేశాడు, పాపిష్టి వారిని ప్రేమించాడు, వారి పాపములను క్షమించాడు, ఎగసిపడుతున్న సముద్రాన్ని శాసించాడు, పాపిష్టి మనిషి కొరకు సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, దేవదేవుడు కాబట్టి మరణమును గెలిచి తిరిగి లేచాడు, పరలోకమందు దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నాడు, వాస్తవం. యేసుక్రీస్తును గూర్చిన చరిత్ర వాస్తవం. చాలామంది వాళ్ళ వాళ్ళ ఆరాధ్య దైవం గురించి మాట్లాడుతూ ఉంటారు. వాస్తవాలు తెలుసా? యేసుక్రీస్తును గూర్చి ఏ ప్రశ్న వేసినా ఆ ప్రశ్నకు జవాబు పరిశుద్ధ గ్రంథంలో ఉందే. యేసు ఎక్కడ జన్మించాడు? బెత్లెహేంలో జన్మించాడు. ఎవరికి జన్మించాడు? కన్య అయినటువంటి మరియకు జన్మించాడు. ఎప్పుడు జన్మించాడు? ఎగ్జాక్ట్గా 2000 సంవత్సరాల క్రితం జన్మించాడు. ఎందుకు జన్మించాడు? నశించిపోతున్న మనిషిని వెదకి రక్షించడానికి, మనిషి చేసిన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్త బలిగా తన్ను తాను సిలువకు అప్పగించుకోవడానికి యేసు జన్మించాడు. ఎంతకాలం ఈ భూమి మీద ఉన్నాడు? 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఉన్నాడు. ఎక్కడ సిలువ వేయబడ్డాడు? యెరూషలేములో సిలువ వేయబడ్డాడు. ఏ రోజు సిలువ వేయబడ్డాడు? శుక్రవారము సిలువ వేయబడ్డాడు. ఎక్కడ సమాధి చేయబడ్డాడు? కల్వరి కొండ దిగువ భాగమున సమాధి చేయబడ్డాడు. ఒక తోటలో సమాధి చేయబడ్డాడు. ఇప్పుడు ఆ సమాధి ఎలా ఉంది? తెరవబడి ఉంది. ఎందుకని? ఆయన సమాధిలో లేడో, మరణించి తిరిగి లేచాడో. ఆయన తిరిగి లేచిన దినం ఉంది. ఏ రోజు? ఆదివారం. ఒక్క యేసుక్రీస్తుకే 3 దినాలు ఉన్నాయి. ఒకటి జన్మదినము, 2 మరణించిన దినము, 3 మరణమును గెలిచి తిరిగి లేచిన దినము. ఆయన మరణించి తిరిగి లేచాడు. పేతురు యొక్క ప్రసంగం యొక్క సారాంశం అది. యేసుక్రీస్తు యొక్క జీవితం గురించి మాట్లాడాడు. ఆయన నిజమో, ఆయన జీవితము వాస్తవము, మా కళ్ళతో మేము చూసాం. It is not a story. ఆయన గూర్చిన జీవితం గూర్చి ఒక స్టోరీ కాదు, ఒక కల్పన కథ కాదు. యేసుక్రీస్తు యొక్క జీవితము నిజమో. ఆయన బెత్లెహేములో పుట్టాడు, నిజమో. గలిలయ పరిసర ప్రాంతాల్లో తిరిగి సువార్త సేవ చేశాడు, నిజమో. పాపులను ప్రేమించాడు, నిజమో. 5 రొట్టెలు 2 చేపలు అనేక వేల మందికి ఆహారంగా పంచిపెట్టాడు, నిజమో. చచ్చిపోయిన శవాలను తిరిగి లేపాడు, నిజమో.